మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
వారి వారి జీవితకాలంలో సంభవించిన ఎన్నో తీవ్ర సమస్యలను ఎదుర్కొంటూ నా ముందు తరాల వారు ఈ ధర్మాన్ని వారసుడినైన నాకు అందించారు. ఇప్పటి నా జీవన పరిస్థితులను అనుసరించి నా సంస్కృతి, నా ధర్మం ఏమాత్రం ప్రయోజనకారిగా లేదు. ఇతర సంస్కృతులు, ధర్మాలు ఆకర్షణీయంగా ఉండటం వల్ల వాటిని ఆశ్రయించి సమాజంలో సోదరులు చాలామంది చక్కగా బ్రతుకుతున్నారు. నేనేం చేయాలి? పరధర్మాన్ని అనుసరించాలా? స్వధర్మంలోనే ఉండాలా? శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. అక్కడే మీ వివేకం పనిచేయాలి. మన ధర్మంలో కాలదేశాల మార్పులను బట్టి కొన్ని దోషాలు కనబడవచ్చు. మనం పరధర్మాన్ని ఇంతకంటే నైపుణ్యంతో నిర్వహించగలిగి ఉండవచ్చు. అయినా స్వధర్మంలో చావునైనా శ్రేయస్సుగా స్వీకరించాలి. ఇతరుల ధర్మం భయంకరమైంది. మనకు తెలియని రోజుల నుంచి మన తాత ముత్తాతల నుండి సంక్రమించిన ధర్మాన్ని వదిలేసి కొత్త ధర్మాన్ని అనుసరించేటట్లయితే ప్రాచీన సంస్కారాలను వదిలేసి కొత్త సంస్కారాలను అలవర్చుకోవాలి. దానికే ఒక జన్మ సరిపోతుంది. సమాజంలో అవ్యవస్థ ఏర్పడుతుంది. కాబట్టి ఏ ప్రలోభాలకు గురి కాకుండా మన ధర్మంలో ఉండే విశిష్టతను గ్రహించడానికి ప్రయత్నించాలి.